ఏ మావా ఇలా పైకి కిందకి ఎక్కి దిగితే కానీ పోలీస్ ఉద్యోగం రా మరి పోలీస్ ఉద్యోగం ఊరికేస్తారా నీకు ఎంటర్ పెద్ద పోలీస్ పని రోడ్లో పోయే ప్రతి ఒక్కరిని కొనడమేకా పోలీస్ పని దీనికి ఎందుకు రాడ్ల మీద ఎక్కి దుక్కమంటున్నారు ఎరా అల్లుడు పొద్దునే వచ్చినట్టున్నారుగా అవునురా దీనికోసమే కింద ఎదురుచూస్తే ఎండలో అందరూ వచ్చేసి విషయాలు తీసుకుని డబ్బులు ఊర్లో ఇచ్చిన డబ్బులు ఇక్కడ తమ్ముడు డైరెక్ట్స్ ఎక్కడ ఉంది అక్కడ ఉంది బాబాయ్ పిల్లల్ని ట్రైనింగ్ లో చేర్చడానికి వచ్చావా ఓయ్ నేను ట్రైనింగ్ కే వచ్చా సరే పెద్దయ్య ఏరా మామా చూడ్డానికి చిన్నలా ఉన్నాడు ట్రైనింగ్ వచ్చాడు అంటున్నాడు అవునరా ఇలాంటి వయసు అయిపోయిన వాళ్ళు చాలా మంది ట్రైనింగ్ వచ్చారు ఇలాంటి వాళ్ళని ఎలా సెలెక్ట్ చేస్తున్నారో అర్థం కావడం లేదురా అది కదా మామా వీళ్ళందరూ ఎనభై రెండు ట్రైనింగ్ కి సెలెక్ట్ అయిన వాళ్ళు కానీ వెళ్ళలేకపోయారు అప్పుడు జరిగిన ప్రభుత్వ పతనం వల్ల వీళ్ళని ట్రైనింగ్కి వెళ్ళనివ్వకుండా చేశారు ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలన్నీ ఎన్నో కారణాలు చెప్పి ఆర్డర్స్ ఇవ్వలేదు పదిహేను సంవత్సరాలు కోర్టులో పోరాడి ఆర్డర్స్ తీసుకొచ్చుకున్నారు మొత్తం పదమూడు వందల మంది అందులో వంద మంది మనతో పాటు ట్రైనింగ్ వచ్చారు ఇరవై ఎనిమిదేళ్ల వయసుకి సెలెక్ట్ అయ్యి నలభై మూడేళ్లకి ట్రైనింగ్ వచ్చారు బండవుడు ట్రైనింగ్ కోసం ఒళ్ళు పెంచినట్టున్నాడు లైన్లో లేవరా ఇక్కడ తల ఇలాగే ఉండాలి ఎవరి తల మీద జుట్టు ఉండకూడదు ఎవరి తల మీదన జుట్టు ఉండడం చూసారో చంపేస్తాను ఎలాగా ఉంటుంది ఏడుగురికి అప్లికేషన్ వేసాను ఇద్దరికే పని వచ్చింది అవునా నేను తినగా వచ్చేసాను రోల్ కాల్ పరే అటెన్షన్స్ అన్ని మీకేవి కొత్త కాదు మీ స్కూల్ నుంచి ఉండేవే కానీ పోలీసులో ఒక్కసారి మేము అటెన్షన్ ఇచ్చేమే అనుకోండి ఆ తర్వాత పాము కాటేసినా సరే కాలు కదపకూడదు సార్ ఇది ఏమన్నా స్కూల్ అనుకున్నావా

లేచి వెళ్ళిపోండి పోలీస్ ఇది డిసిప్లిన్ ఫోర్స్ ఇక్కడ ఉత్తర్వుకు మాత్రమే పని మీ చేస్తులన్నీ మా పోలీస్ గేట్ కి బయట పెట్టుకోండి అర్థమైందా మీరు మొత్తం మూడు వందల యాభై మంది ఉన్నారు ఇక్కడ ఆరు టాయిలెట్లు మాత్రమే ఉన్నాయి ఉదయానే లేచి మీరు మూలుగుతారో ముక్కుతారో దాని గురించి నాకు దిగులు లేదు తెల్లవారుజాము నాలుగు యాభై తొమ్మిదికి గ్రౌండ్ లో మీరు ఫాల్న్ అయ్యి ఉండాలి ఐదు గంటలకు వచ్చినా కూడా నేనెవరినీ గ్రౌండ్ లోకి అనుమతించను ఫుల్ ప్రెసెంట్ నేను మీ ట్రైనింగ్ ఇన్స్పెక్టర్ నా పేరు ముత్తుపాండు మీకు తొమ్మిది నెలలు ట్రైనింగ్ ఇక్కడే బాగా ట్రైనింగ్ కంప్లీట్ చేయండి మీకు ఎలాంటి కొరతలున్నా అడగండి చిన్న చూడు అయ్యా చెప్పండి ఇక్కడ ఆరు టాయిలెట్లే ఇస్తానంటున్నారా ఇంకా నాలుగైదు మీరు మీ పెళ్లతో హనీమూన్కి ఏం రాలేదు ఇక్కడ మీకు బెడ్లు దీంట్లు ఏమి ఉండవు పోలీస్ ట్రైనింగ్ కోసం వచ్చారు ఎవరైనా విఐపి బందోబస్తు అక్కడ ఎవరు మీకు ఫైవ్ స్టార్ హోటల్లో రూమ్ ఇవ్వరు మున్సిపాలిటీ మరుగుదొడ్లలో కళ్యాణ మండపంలో వరుసగా నిలబడి మీ పనులు ముగించుకొని డ్యూటీలో జాయిన్ అవ్వాలి అందుకోసం రిహార్సల్ ఇది మీరెవరు పోలీసులు కాదు పోలీస్ ట్రైనింగ్ కోసం వచ్చిన వారు ఎన్ని టాయిలెట్లు ఇచ్చారులెట్స్ ఇచ్చారు ఒకటి తగ్గించండి ఐదు చాలు సరేనయ్యా పోలీస్ ట్రైనింగ్ లో కొరత ఉంటుంది కొరత ఉన్నా కూడా కొరత లేదనే చెప్పాలి అదే మీకెక్కడ మొదటి ట్రైనింగ్ తమ్ముడు నువ్వు వేదో అడిగా లేదయ్యా ఏమి లేదు లేదు నువ్వు వేదో అడిగా లేదు లేదు నీకు కోతిలో ఫ్రంట్ రోల్ చేయడం వచ్చా నేర్చుకో ఫ్రంట్ రోల్ చేస్తూ వచ్చిన చోటుకు వెళ్ళు వెళ్ళు ఇప్పుడు చెప్పండి మీకు కొరత ఏదైనా ఉందా వినబడ్లా గట్టిగా చెప్పండి నా చెవులకు వినబడలా గట్టిగా చెప్పండి గ్రౌండ్ ఇక్కడ నుంచి రెండు కిలోమీటర్లంట అంట అంతేకాక పొద్దున్నే లా క్లాసు తుపాకీలు తీసుకొని పెరేడే లేకుండా రోజుకి ఐదు కిలోమీటర్లు పరిగెత్తిచ్చేలా ఉన్నారు రేపు స్క్వాడ్కి ఈశ్వరమూర్తి రాకూడదని ఎవడు కాడు దేవుడి దండం పెట్టుకుంటున్నాడు ఈశ్వరమూర్తి చండ శాసనుడు అతని స్క్వాడ్కి మాత్రం వెళ్ళనే ఎందుకని పెరేడ్లో లో పద్దెనిమిది మందిని చంపాడట నీకెలా తెలుసు మా అన్న పోలీస్ ఆఫీసర్ నన్ను వదిలి వెళ్ళేటప్పుడు చెప్పి వెళ్ళాడు మామా నేను వెళ్తాను వచ్చేసే కెడెట్స్ అండ్ సంజయ్ కుమార్ యువర్ ట్రైనింగ్ ప్రిన్సిపల్ ఒక్కొక్క పోలీస్ వాడికి వాడు కాలేజ్ ఈ పీఆర్ఎస్ఏ అయి ఉంటుంది అది రాబోయే మీ ట్రైనింగ్ డేస్లో మీకే అర్థమవుతుంది అండ్ ఐ థింక్ యూ పీపుల్ ఆర్ రియలీ లాకీ బికాస్ మిస్టర్ ఈశ్వరమూర్తిస్ హియర్ ఈజ్ ది ఓన్లీ ట్రైనర్ ఫ్రమ్ ఆర్ స్టేట్ టు విన్ అ గోల్డ్ మెడల్ ఇన్ ఆల్ ఇండియా లెవెల్ పరేడ్ కాంపిటీషన్ నాకే నా ట్రైనింగ్లో ఇన్స్ట్రక్టర్గా ఉండేవారు ఎనీవేస్ కంప్లీట్ యువర్ ట్రైనింగ్ ప్రాపర్లీ అండ్ ఐ విష్ యూ ఆల్ ఆల్ ది వెరీ బెస్ట్ మీలో ఎవరికైనా ఉంటే నాతో ధైర్యంగా చెప్పచ్చు మీలో ఎవరికైనా కొరత ఉందా కొరత ఉంటే అయ్యగారితో చెప్పుకోవచ్చు అయ్యా ఇక్కడ ఎవరికి ఎలాంటి కొరత లేదయ్యా అవుట్ సో నో త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ over here మై సెల్ఫ్ there are ఓన్లీ ఫైవ్ toilets ప్రొవైడ్ to అస్

అయ్యా కొవ్వూరు నుంచి వచ్చానయ్యా ఇక్కడికి ఎందుకు వచ్చావు అయ్యా ఇక్కడికి ఎందుకు వచ్చావు పోలీస్ ట్రైనింగ్ కోసం వచ్చానయ్యా ఓ పోలీస్ ట్రైనింగ్ చేసి పోలీస్ ట్రైనింగ్ చేసి ఏం పీకుతావు అయ్యా దొంగల్ని వెతికి పట్టుకుంటానయ్యా దొంగే నిన్ను పట్టుకోకుండా ఉంటే చాలు పొట్టి పొట్ట తల మీద జుట్టు లేదు ఎంతమంది పిల్లలు అయ్యా పెళ్లి అవ్వలేదయ్యా పోలీస్ అయిన తర్వాత పెళ్లి చేసుకుందామని ఎంతో ఆశగా ఉన్నానయ్యా అటువంటిది ఏమి చేయకు నువ్వెందుకు రా పుస్తకం కొండవు ఏంట్రా నేను బట్టలు లేకుండా నిలబడ్డా నవ్వుతున్నాడు ఏంటి షేవ్ చేసుకోలేదా పొద్దున్నే షేవ్ చేశానయ్యా పిల్లల్ని ఎలా కణాలో నేర్పుతావా ఎలా కన్నాలో నేర్పుతావా అలా చేయి నేను చెప్పింది మాత్రం చెయ్యి ప్రశ్నలు నడక్కో ఏంటి సరే